వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య. నేను ఒకటి అడుగుతా సంజీవన్న, 12 మంది చేరారు. 12 మంది కూడా మీ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు తప్ప తెలుగుదేశం పార్టీ కండువ వేసుకొని పనిచేసిన ఒక్క మనిషి కూడా లేడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ విధంగా అబద్ధ ప్రచారాలు చేస్తా ఉంటారు? ఏముంది, ఇంకేం చేయాలని మీరు ఈ ఎన్నమాల ప్రాంతానికి మీరు చేసిన విధ్వంసం అంతా ఇంత లేదు. ఒక సీసీ రోడ్డు అయినా వేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విన్నమాల ప్రాంత కమ్మవారిపాలెం రోడ్డుని మీరు అధికారంలోకి రాగానే మీరు దాన్ని క్యాన్సిల్ చేసిన ఘనత మీకుంది. మా నెలవల విజయశ్రీ గారు గెలవడం, ఆ ప్రాంత ప్రజలకి మాటిచ్చారు. నేను రావడం, కమ్మారపాలెం రోడ్డు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి నేను వేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట కట్టుబడి 4 కోట్ల రూపాయలతో ఈరోజు కమ్మారపాలెం రోడ్డుని పూర్తి చేసుకుంటూ ఉన్నాం త్వరలోనే. ఏం చేశారు? ఎస్టీ కాలనీలో ఒక్క సీసీ రోడ్డు కూడా వేయలేకపోయారు. ఎందుకు వేయలేకపోయారు? మా విన్నమాల ప్రాంతానికి మీరు ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు వచ్చిన రోడ్లన్నీ క్యాన్సిల్ చేసి అన్నీ చేస్తే ఈ రోజు మళ్ళీ కూడా మీరు 100 మందిని మేము పార్టీలో జాయిన్ చేసుకున్నామని చెప్పి అబద్ధ ప్రచారాలు ఎన్ని సంవత్సరాలు చేస్తారు? జీవితాంతం ఇంతేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజాలు మాట్లాడండి. చేరింది మీ వైసీపీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరూ లేరాడా? ఏంది ఎన్ని కూడా ఎంత అసహ్యంగా ఉంటాయి. వాస్తవాలు మాట్లాడండి సంజీవన్న. అసత్య ప్రచారం చేయాలంటే ఎవరు ఊరుకోరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.